నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు సార్?
నా పేరు మిండి రాజేష్ కుమార్ అండి.
రాజేష్ కుమార్ గారు, చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారు ఇదే గ్రామంలో పుట్టారంటారు, పెరిగారంటారు, ఇదే ఇంట్లో ఉన్నారంటారు. మీకు ఎంతవరకు తెలుసు ఆయన గురించి?
ఈయన బాల్య దశ కానించి ఇంచుమించు నాకు టెన్త్ క్లాస్ రేంజ్లో నుంచి నాకు తెలుసు అండి.
ఏ
ఆయన ఇక్కడే ఉండి ఈ గ్రామంలోనే పరిసర ప్రాంతాల్లో ఇక్కడ అన్ని నడవడిక ఎంత తిరిగేవారు. ఇక్కడ ఫ్రెండ్స్ తోటి మంచిగా ఎంజాయ్ చేసేవారు. ఇక్కడ మాత్రం ఆ బాల్య దశ అంతా ఇక్కడ ఎక్కువ ఇక్కడే గడిపారు ఆయన.
ఏ
అలాగే ఇక్కడి నుంచే ఇంటర్మీడియట్ కాలేజ్, వైఎన్ కాలేజీ కూడా ఇక్కడి నుంచే మొగల్తూరు నుంచే ఆయన వెళ్ళటం జరిగిందండి.
అదేనండి.
మొగల్తూరు గ్రామం నుండే వాళ్ళు బాగా ఎక్కువగా ఎక్కువగా ఉండేవండి. ఈ గ్రామంలో బాగా ఎక్కువగా చిరంజీవి గారు ఎక్కువగా ఇక్కడి నుంచే ప్రయాణం చేయడం కానీ, ఆ కాలేజీకి వెళ్ళటం కానీ రావడం కానీ అన్నీ ఇక్కడే ఉండేది. ఆయన బాల్యదశ మంచి అందరితోటే మంచిగా ఉండేవారు. వాళ్ళ అమ్మమ్మ గారిది సొంతూరు మొగల్తూరు అవడం వలన
అదేనండి.
సొంతూరు అవడం వలన ఈ గ్రామంలో మొత్తం అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ఉండి చూసుకునేవారు అండి.
సాధారణంగా చిరంజీవి వాళ్ళ తాతగారు ఊరు పెనుగొండ అంటారా?
వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ గారిది పెనుగొండ అనే ఏదో అంటారండి, తాతగారు పెనుగొండ అంటారండి, నానమ్మ గారిది పెనుగొండ అంటారండి.
ఆ తాతగారు ఊరు పెనుగొండ, అదే నానమ్మ గారు.
కానీ వాళ్ళ అమ్మమ్మ గారిది మాత్రం మొగల్తూరు అండి.
అది
వాళ్ళ ఉద్యోగరీత్యా ఇక్కడే స్టాండర్డ్ ఇక్కడే ఉన్నారండి. వాళ్ళు
వాళ్ళ నాన్నగారు కూడా ఇక్కడ ఏదో ఎక్సైజ్
ఎక్సైజ్ కానిస్టేబుల్గా చేశారండి, పనిచేశారండి.
పనిచేసేవారు. చిరంజీవి గారు పుట్టడం కూడా ఇక్కడే పుట్టారంటారు.
ఇక్కడే పుట్టారండి, మన మిస్సమ్మ హాస్పిటల్ అండి.
మిస్ అన్నమాట.